హలో అండి, welcome back to our channel Chinnu three five three eight. ఈరోజు వీడియో ఏంటంటే, నా వైఫ్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, డాక్టర్ అయితే కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోమని కొన్ని ఫుడ్స్ అయితే చెప్పారు. అయితే తను ఇంతకుముందు కూడా డైట్ ప్రారంభించింది, కానీ ఎన్నో డైట్లు ఏం ఫాలో అవ్వలేదు, సగంలోనే వదిలేసేది. ఆ తెచ్చిన సరుకులన్నీ కూడా పాడైపోయేంతవరకు అలాగే ఉంచేసేది. కానీ ఈసారి ఎలాగైనా మోటివేట్ అయ్యి అది మీతో షేర్ చేసుకోవాలి యూట్యూబ్లో అందరితో అని మొదలెట్టాలని రేపటి నుంచి ప్రయత్నం చేయబోతుంది. అలాగే నేను కూడా తగ్గాలని అనుకుంటున్నాను. నేను కూడా ఎంతవరకు చేస్తానో చూద్దాము. దానికి కావాల్సిన ఏం సరుకులు తెచ్చానో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఈ weight loss వీడియో అనేది ఎందుకు స్టార్ట్ చేసామంటే, ఎవరినో మోటివేట్ చేయడం కోసం కాదు, మమ్మల్ని మేము మోటివేట్ చేసుకుందామని, కొంచెం హెల్తీగా ఉందామని, అది మీతో షేర్ చేసుకుంటే మేము చేయడానికి ప్రయత్నిస్తాము అనే ఉద్దేశంతో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సరే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎండు ఖర్జూరం అండి, మనం బ్రౌన్ కలర్ అయితే తీసుకున్నాము. అలాగే అంజీరా తీసుకున్నాము, కాబులి శనగలు, ఇది క్వినోవా అంటండి, ఏమంటారు నాకు కూడా తెలియదు. క్వినోవా, పూల్ మకానా మంచిదంట, మిల్ మేకర్, ఇది రాగులు, మెంతులు, రాజ్మా, వేరుశనగ గింజలు, తెల్ల నువ్వులు, సోంపు, వాటర్ మెలన్ సీడ్స్, జీలకర్ర, గసగసాలు, ఇది వాము వాము జీడిపప్పు, పెసలు, తెల్ల నువ్వులు, బ్లాక్ సాల్ట్ మంచిదంట మన నాకు తెలియదు. ఏంటో అండి ఇది హోల్ వీట్ బ్రెడ్ అంట, కానీ ఇందులో హోల్ వీట్ ఏముంది, అంత మైదానే. ఇంతే. ఇంకోటి ఉందండి, ఇవన్నీ ఓపెన్ చేయడం కోసం కత్తెరా, అంతే. ఓకేనా?
Videography skills. మన దగ్గర ఇంకా జొన్నలు కొర్రలు కూడా మన ఇంట్లో అయితే ఉన్నాయి, అందుకే అవి బయట కొనలేదు. రేపు నుంచి మన ఛానల్లో నార్మల్ వీడియోస్తో పాటు weight loss సంబంధించిన వీడియోలు కూడా వస్తాయి. అలాగే అందులో ఏమన్నా తప్పు ఉంటే మాకు తెలియజేయండి. మీకు ఏమన్నా ఇంకా సజెషన్స్ ఏమైనా చెప్పాలంటే కూడా మన కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్తో పాటు మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, జున్ను త్రీ ఫైవ్ త్రీ ఎయిట్, అది కూడా మీరు ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you for watching.